నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన PDF description లింక్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో సోషల్ స్టడీస్ బిఎడ్ మెథడాలజీ నుంచి సెకండ్ బుక్లోని థర్డ్ లెసను సాంఘిక శాస్త్రం పాఠ్య ప్రణాళిక విద్యా ప్రణాళిక టెక్స్ట్ బుక్ నుండి గత రెండు భాగాల నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ మూడో భాగంలో సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక నిర్మాణము, వ్యవస్థీకృత పద్ధతులు ఈ అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్కి సంబంధించి ప్రతిదీ కూడా మీకు మైండ్ మ్యాపింగ్లో ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. కావలసిన వారు వీడియోలన్నీ కూడా చూడండి. డిఎస్సికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి, ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసాం. అదేవిధంగా మెథడాలజీ ఫస్ట్ బుక్ సంబంధించి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ బుక్లో ఉన్నాం. గత మెథడాలజీ కూడా ప్లేలిస్టులు మీకు అందుబాటులో ఫ్రీగానే ఉంచాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక నిర్మాణము, వ్యవస్థీకృత పద్ధతులు. ఇక్కడ విద్యా ప్రణాళిక వ్యవస్థీకరణ సోపానాలు చూసినట్లయితే ముఖ్యంగా సాంఘిక శాస్త్రం యొక్క అంటే సోషల్ యొక్క బోధనా లక్ష్యాలు నిర్ధారించుకోవడం, ఈ యొక్క బోధనా లక్ష్యాల ద్వారా విద్యార్థులు పొందవలసిన అభ్యసన అనుభవాలు ఎంపిక చేసుకోవడం. ఫస్ట్ లక్ష్యాలు నిర్ధారించుకోవడం, తర్వాత విద్యార్థులు పొందవలసిన అభ్యసన అనుభవాలు ఎంపిక చేసుకోవడం. మూడవది ఏంటి అంటే ఎంపిక చేసిన అభ్యసన అనుభవాలను వ్యవస్థీకరించడం. నాలుగవది అభ్యసన అనుభవాలు సాధన మూల్యాంకనం చేసే సాధనాలను లేదా పద్ధతులను సూచించడం. ఇక్కడ విద్యా ప్రణాళిక వ్యవస్థీకరణ సోపానాలు ముఖ్యంగా నాలుగు పేర్కోవడం జరిగింది. మొట్టమొదటిది లక్ష్యాలు నిర్ధారించుకోవడం, రెండవది అభ్యసన అనుభవాలు ఎంపిక చేసుకోవడం, మూడవది అభ్యసన అనుభవాలను వ్యవస్థీకరించడం, నాలుగవది ఈ అనుభవాల సాధనను మూల్యాంకనం చేసే పద్ధతులను సూచించడం. ఇవి సోపానాలు. తర్వాత విద్యా ప్రణాళిక నిర్మాణ పద్ధతులు చూసినట్లయితే ఇక్కడ మనోవైజ్ఞానిక పద్ధతి, తార్కిక పద్ధతి, ఏకకేంద్ర పద్ధతి, వర్తులాకార పద్ధతి, కాలానుగుణ పద్ధతి, సహసంబంధ పద్ధతి, శీర్షిక పద్ధతి, సహసంబంధ పద్ధతి. ఈ విధంగా ఈ సాంఘిక శాస్త్ర ప్రణాళిక పద్ధతులను చెప్పవచ్చు. ఇందులో మనోవైజ్ఞానిక పద్ధతి విద్యార్థులు పెరుగుదల, సామర్థ్యం, అభిరుచులు, వైఖరులు, సమాజ సామర్థ్యాలను గూర్చి బాలల మనోవైజ్ఞానిక శాస్త్రం తెలియజేస్తుంది.
మనోవైజ్ఞానిక శాస్త్రంలో విద్యార్థులకు సంబంధించి వారి పెరుగుదలను, సామర్థ్యాలను, అభిరుచులను, వైఖరులను, సమాజ సామర్థ్యాలను గూర్చి బాల మనోవిజ్ఞాన శాస్త్రం తెలియజేస్తుంది. ఏ ఇద్దరు వ్యక్తుల సామర్థ్యాలు కూడా మనస్తత్వము ఒకేలా ఉండదు. వైయక్తిక భేదాలను స్పష్టంగా గమనించవచ్చు. విద్యార్థులు వైయక్తిక భేదాలను స్పష్టంగా గమనించవచ్చు. ఏ ఇద్దరు వ్యక్తుల సామర్థ్యం కానీ, అభిరుచులు కానీ, మనస్తత్వం కానీ ఒకేలా ఉండదు. బాలబాలికల శక్తి సామర్థ్యాలకు, అభిరుచులకు, భావోద్వేగ కళాత్మక సామర్థ్యాలకు అనుగుణంగా విషయాన్ని వర్గీకరిస్తే దీనిని మనోవైజ్ఞానిక పద్ధతి అంటారు. మనోవైజ్ఞానిక పద్ధతి అంటే బాలబాలికల శక్తి సామర్థ్యాలకు, వారి అభిరుచులకు, భావోద్వేగ కళాత్మక సామర్థ్యాలకు అనుగుణంగా విషయాలు వర్గీకరిస్తే ఈ వర్గీకరించే విధానాన్నే మనోవైజ్ఞానిక పద్ధతి అని పేర్కొంటారు. ఇక్కడ రైబర్న ఈయన ఏమని పేర్కొన్నాడు అంటే, ప్రణాళిక ఒకే విధంగా ఉండాలి అని సూచించే వారి వాదన సరైంది కాదు. ప్రణాళిక అనేది ఒకే విధంగా ఉండాలి అని ఎవరైతే సూచిస్తారో వారి వాదన సరైనది కాదు. ప్రణాళిక ఒకే విధంగా ఉండడం వల్ల చైతన్యము, సృజనాత్మకత దెబ్బతింటుంది. ఎవరు పేర్కొన్నారు అంటే రైబర్న పేర్కోవడం జరిగింది. ఈ మనోవైజ్ఞానిక పద్ధతి యొక్క లాభాలు ఏంటి అంటే, ఇది మానసికంగా అనువైన పద్ధతి. మానసికంగా అనువైన పద్ధతి ఎందుకంటే శక్తి సామర్థ్యాలకు తగిన విధంగా వర్గీకరణ జరుగుతుంది కాబట్టి. తర్వాత తార్కిక పద్ధతి. ఏ అంశం తెలుసుకోకపోతే మరొక అంశం తెలుసుకోవడం సాధ్యం కాదో, ఏ అంశం తెలుసుకోకపోతే మరొక అంశం తెలుసుకోవడం సాధ్యం కాదో ఆ అంశాన్ని మొదట చేర్చి దాని జ్ఞానం ఆధారంగా నేర్చుకోదగిన అంశాన్ని తర్వాత అమర్చడం, ఇది తార్కిక క్రమం అవుతుంది. అంటే ప్రాథమికంగా మూలాధారమైన అంశాన్ని మనం ముందు నేర్చుకుంటాం, తద్వారా మిగిలిన అంశాలు తర్వాత నేర్చుకోవడం జరుగుతుంది. ఇది ఒక తార్కిక క్రమం అవుతుంది. విద్యార్థుల స్థాయిలు దృష్టిలో ఉంచుకుని హేతుబద్ధంగా పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరించడాన్నే తార్కిక పద్ధతి అంటారు. విద్యార్థుల స్థాయిలు దృష్టిలో ఉంచుకుని హేతుబద్ధంగా పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరించడమే తార్కిక పద్ధతి. తర్వాత ఏకకేంద్ర పద్ధతి. ఇది మనోవైజ్ఞానిక సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. ఏకకేంద్ర పద్ధతి అనేది మనోవైజ్ఞానిక సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఏకకేంద్ర పద్ధతి ముఖ్య సూత్రం ఒక అంశానికి చెందిన అన్ని విషయాలు సూక్ష్మంగా చెప్పడం.
ఏకకేంద్ర పద్ధతి యొక్క ముఖ్య సూత్రం ఏంటి అంటే ఒక అంశానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా సూక్ష్మంగా చెప్పడం. వివిధ శీర్షికలను అంచెలంచెలుగా పాఠ్య ప్రణాళికలో అభివృద్ధి చెందే పద్ధతిని ఏకకేంద్ర ఉపగమం అంటారు. వివిధ శీర్షికలు అంచెలంచెలుగా ఈ యొక్క ప్రణాళికలో అభివృద్ధి చేస్తారు. దీనినే ఏకకేంద్ర ఉపగమం అంటారు. ఈ పద్ధతిలో ప్రాథమిక భావనలు క్రింది తరగతిలో క్లిష్ట భావనలు, ఆ పై తరగతిలో ఇంకా క్లిష్టమైన భావనలు, ఆ పై తరగతిలో ఇంకా క్లిష్ట భావనలు అనేవి బోధించబడతాయి. ఇలా ఏకకేంద్ర పద్ధతిని అమర్చడం జరిగింది. ఈ ఏకకేంద్ర పద్ధతిలో ఒక్కొక్క వలయం ఒక్కొక్క తరగతిని, ప్రతి త్రికోణము ఒక సబ్జెక్ట్ పరిధిని సూచిస్తుంది. ఏకకేంద్ర పద్ధతి అనేది వలయమైతే తరగతిని, ప్రతి త్రికోణము కూడా ఒక సబ్జెక్ట్ పరిధిని సూచిస్తుంది. ఈ పద్ధతి వల్ల లాభాలు ఏంటి అని చూస్తే విద్యార్థులకు పునాది అనేది ఏర్పడుతుంది. అధ్యయన అంశం ప్రతి స్థాయిలో మొత్తంగా చెప్పడం జరుగుతుంది. అధ్యయన అంశం ప్రతి స్థాయిలో కూడా మొత్తంగా చెప్పడం జరుగుతుంది. తర్వాత వర్తులాకార పద్ధతి. వర్తులాకార పద్ధతి ఏ శాస్త్రం కూడా ప్రారంభ స్థాయిలో బోధించకూడదు అనే సూత్రం మీద వర్తులాకార పద్ధతి ఆధారపడుతుంది. ఏ శాస్త్రాన్ని కూడా ప్రారంభ స్థాయిలో పూర్తిగా బోధించకూడదు అనే సూత్రం మీద ఆధారపడి ఉంటుంది. ఈ వర్తులాకార పద్ధతిలో ప్రతి సహసంబంధము పాఠ్యాంశాన్ని వాటి కాఠిన్యత ఆధారంగా విభజించడం జరుగుతుంది. కాఠిన్యత ఆధారంగా వర్తులాకార పద్ధతిలో విభజించడం జరుగుతుంది. సులభమైన వాటి నుండి కష్టమైన వాటికి అనే ఉపగమం ఆధారంగా వర్తులాకార పద్ధతి రూపొందించబడింది. ఇక్కడ సోపాన క్రమం చూసినట్లయితే మొదట పాఠ్య విషయాలను కొన్ని భాగాలుగా విడగొట్టాలి. పాఠ్య విషయాలను భాగాలుగా విభజించాలి. రెండవది, పాఠ్య విషయాలు సరళం నుండి సంక్లిష్ట స్థాయికి, సరళం నుండి సంక్లిష్ట స్థాయికి ఏర్పాటు చేయాలి. విద్యార్థుల మానసిక స్థాయి ఆధారంగా ప్రతి తరగతి గదిలో బోధించాలి. అంశాల పద్ధతిలో లోపాల సవరణ సెకండరీ తరగతుల విద్యార్థుల స్థాయి ఆధారంగా ఈ చరిత్రను ఈ యొక్క పద్ధతిలో బోధించడం జరుగుతుంది. తర్వాత కాలానుగుణ పద్ధతి. ఈ పద్ధతిలో కాలానికి ప్రాధాన్యత ఉంటుంది. కాలానుగుణ పద్ధతిలో కాలానికి ప్రాధాన్యత ఉంటుంది. ముందు జరిగిన విషయాలు ప్రణాళికలో ముందు వరుసలో ఉంటాయి. ఆ తర్వాత జరిగిన విషయాలు క్రమంగా తర్వాత ఏర్పాటు చేయబడి ఉంటాయి. ఈ కాలానుగుణ పద్ధతి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే విద్యా బోధన కాలక్రమానుగత శ్రేణిలో బోధించడం. కాలానుగుణ పద్ధతి యొక్క ప్రధాన ఉద్దేశం విద్యా బోధన కాలక్రమానుగత శ్రేణిలో బోధించడం. ఒకసారి బోధించినది పునరావృతం చేయడం జరగదు.
కాలానుగుణ పద్ధతిలో ఒకసారి బోధిస్తే అది మరలా పునరావృతం చేయడం అనేది జరగదు. ఈ పద్ధతిలో చరిత్రను ప్రాచీన యుగము, మధ్య యుగము, మొఘలాయ యుగము, స్వతంత్రానంతర యుగము ఇలా క్రమంలో బోధిస్తారు. తర్వాత సహసంబంధ పద్ధతి. సాంఘిక శాస్త్ర బోధనకు మూలాధార సూత్రమే సహసంబంధం. సాంఘిక శాస్త్ర బోధనకు మూలాధార సూత్రం ఏంటి అంటే సహసంబంధం. ఒక విషయాన్ని బోధిస్తున్నప్పుడు ఆ విషయానికి సంబంధించిన అనేక ఇతర విషయాలతో అంతఃసంబంధం నెలకొల్పుతూ, అనేక ఇతర విషయాలతో అంతఃసంబంధం నెలకొల్పుతూ బోధన చేయడమే సహసంబంధ ఉపగమం. ఉపాధ్యాయుడు భేదాలను, సంబంధాలను రూపొందించి నేర్పు పొందితే చక్కని సహసంబంధం తయారు చేస్తాడు. ఈ యొక్క సహసంబంధ పద్ధతి యొక్క వాస్తవ ఉద్దేశం ఏంటి అంటే పాఠ్య విషయం ఏదైనా విలువ పెంచే విధంగా చూడడం. పాఠ్య విషయం ఏదైనా కూడా విలువలు పెంచే విధంగా చూడడమే సహసంబంధ పద్ధతి యొక్క వాస్తవ ఉద్దేశం. జనాభా పాఠం చెప్పినప్పుడు జనాభా పెరుగుదల, నష్టాలు, అరికట్టే చర్యలు విద్యార్థులకు చెప్పాలి. జనాభా పాఠం చెప్పేటప్పుడు జనాభా పెరుగుదల గూర్చి, నష్టాల గూర్చి, వాటిని అరికట్టే చర్యల గూర్చి విద్యార్థులకు చెప్పాలి. ఈ యొక్క సహసంబంధ పద్ధతి యొక్క రకాలు చూసినట్లయితే ముఖ్యంగా రెండు వర్గీకరణలో ఈ యొక్క రకాలు అనేవి పొందుపరచబడి ఉన్నాయి. వర్గీకరణ 1, అంతర్గతంగా ఏర్పడే సహసంబంధము, పాఠ్య విషయ సహసంబంధం. ఇది మొదటి వర్గీకరణలో రకాలు. అంతర్గతంగా ఏర్పడే సహసంబంధము, పాఠ్య విషయ సహసంబంధం. ఇక్కడ అంతర్గతంగా ఏర్పడే సహసంబంధం, విద్యార్థి చదువుకున్న అంశాన్ని నేర్చుకున్న జ్ఞానంతో జోడించి బోధన చేయడం జరుగుతుంది. అంతర్గతంగా ఏర్పడే సహసంబంధంలో విద్యార్థి చదువుకున్న అంశాన్ని నేర్చుకున్న జ్ఞానంతో జోడించి బోధన చేయడం జరుగుతుంది. తర్వాత పాఠ్య విషయ సహసంబంధం, వివిధ పాఠ్యాంశాల మధ్య సహసంబంధాలను నెలకొల్పి బోధన జరుగుతుంది. పాఠ్యాంశాల మధ్య సహసంబంధం నెలకొల్పి బోధన జరుగుతుంది. తర్వాత వర్గీకరణ 2, అంతర్గత సహసంబంధం. అంతర్గత సహసంబంధం వివిధ అంశాల మధ్య సంబంధం కలుగజేయడం. అంతర్గత సహసంబంధం అంటే వివిధ అంశాల మధ్య సంబంధాన్ని కలుగజేయడం. విషయాన్ని ఒక వరుస క్రమంలో ఒకదానికి మరొకదానితో సంబంధం ఉండేలా చేయడం. వరుస క్రమంలో ఒకదానితో మరొకదానితో సంబంధం ఉండేలా చేయడమే అంతర్గత సహసంబంధం. ఉదాహరణ ఏంటి అంటే శ్రీకృష్ణదేవరాయల పాఠం బోధించేటప్పుడు విజయనగర సామ్రాజ్య స్థాపన నుంచి తళ్ళికోట యుద్ధం వరకు, అంటే ఈ యొక్క విజయనగర సామ్రాజ్యం అంతం వరకు బోధించడం జరగాలి. ఇది అంతర్గత సహసంబంధంగా చెప్పవచ్చు.
తర్వాత బహిర్గత సహసంబంధం, ఒక అంశాన్ని వివిధ అంశాలతో సహసంబంధంతో వివరించడం. బహిర్గత సహసంబంధానికి ఉదాహరణ ఏంటి అంటే ముంబై చుట్టూ పండే పత్తి పంటలకు అక్కడ ఉండే నేలలు, శీతోష్ణ స్థితి, వాణిజ్యానికి రవాణా మొదలైన అంశాలకు సహసంబంధం నెలకొల్పడం. ముంబై చుట్టూ పండే పత్తి పంటలకు అక్కడ ఉండే నేలలను, శీతోష్ణ స్థితిని, వాణిజ్యానికి రవాణా ఇటువంటి అంశాలను సహసంబంధంతో నెలకొల్పడం. ఇది బహిర్గత సహసంబంధంగా చెప్పవచ్చు. ఇది వర్గీకరణ 2. తర్వాత శీర్షిక పద్ధతి, దీనిని అంశ పద్ధతి అని కూడా పేర్కొంటారు. ఒక అంశాన్ని తీసుకుని సంబంధిత అన్ని విషయాలు ఒక తరగతికి చెందిన విద్యా ప్రణాళికలు పొందుపరుస్తారు. ఒక అంశాన్ని తీసుకుని దానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఒక తరగతికి చెందిన ప్రణాళికలో పొందుపరుస్తారు. ఒక అంశానికి చెందిన అన్ని విషయాలు ఒక తరగతిలో బోధిస్తారు. ఇదే అంశం మరే ఇతర ప్రణాళికలో కూడా కనిపించదు. అన్ని విషయాలు ఒక తరగతిలోనే బోధిస్తారు. ఈ అంశం ఏ ప్రణాళికలో కూడా కనిపించదు. ఇక్కడ అంశం పేరు ప్రకటించి చర్చా కార్యక్రమం నిర్వహించి తర్వాత వివరణ ఇస్తారు. దీనితో ప్రేరణ కలిగి అభ్యసన స్వతసిద్ధంగా జరుగుతుంది. అభ్యసన అనేది స్వతసిద్ధంగా జరుగుతుంది. శీర్షిక పద్ధతి పరిమితి ఏంటి అంటే ఈ పద్ధతి విజయవంతం కావాలి అంటే చక్కటి గ్రంథాలయాలు అవసరం. ఇది పరిమితిగా చెప్పబడుతుంది. తర్వాత సహసంబంధ పద్ధతి. సహసంబంధం ఉన్న విషయాలు క్రోడీకరించి ఒకే అంశం క్రింద ప్రవేశపెడితే దానిని సహసంబంధ పద్ధతి అంటారు. సహసంబంధం ఉన్న విషయాలు క్రోడీకరించి ఒకే అంశం కింద ప్రవేశపెడితే దానిని సహసంబంధం అంటారు. ఉదాహరణ ఏంటి అంటే మౌర్య సామ్రాజ్యకాలం, సామ్రాజ్య స్థాపన, సామ్రాజ్య విస్తరణ, పరిపాలన, ఆర్థిక విధానం, మత విధానం, కళాపోషణ, సాంస్కృతిక అభివృద్ధి సహసంబంధ విషయాలను ఈ పద్ధతిలో నిర్వహించవచ్చు. సహసంబంధ పద్ధతిలో నిర్వహించవచ్చు. అంటే ఒక అంశానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.